సంక్రాంతి సంబరాలు. మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు గీతాచార్యుడు. అన్ని మాసాలలోకి ఉత్తమమైన ఈ మార్గశిర మాసంలో సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ మాసాన్ని ధనుర్మాసం అని పిలుస్తారు. కాలపురుషుడి రాశి చక్రాలలో పదోదైన మకర రాశిలో సూర్యుడు ప్రవేశించే సమయం ఇదే. అలాగే ఈ కల్పం ప్రారంభంలో జలప్రళయం సంభవించినప్పుడు ఆది వరాహావతారం ఎత్తి భూమిని విష్ణుమూర్తి ఉద్ధరించింది ఈ మకర సంక్రమణ రోజే. ఇలా సూర్యగమనాన్ని సూచించే సంక్రాంతి సంబరాలు ముఖ్యంగా మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ అని జరుపుకోవటం ఆచారం. భోగి భుజ్ అనే సంస్కృత ధాతువు నుంచి వెలువడిన పదమే భోగి. ఇది ధనుర్మాసంలో చివరి రోజు. భూదేవి అంశతో జన్మించిన గోదాదేవి ధనుర్మాస వ్రతం చేసి మకర సంక్రమణానికి ముందు రోజైన భోగినాడు విష్ణుమూర్తిని వివాహమాడింది. ఆ పెళ్లికి సూచకంగా భోగి పండుగ జరుపుతారని పురాణాలు తెలుపుతున్నాయి. నేడు కూడా తిరుమలలో భోగి పండుగ రోజు గోదా కళ్యాణం నిర్వహిస్తారు. ఆ రోజు ఆండాల్ వెంకటేశునితో సహా భోగి తేరుపై తిరువీధుల్లో విహరిస్తారు. సకల భోగములను ఇచ్చే యజ్ఞాగ్నికే మరో పేరు భోగి. అందుకే సూచనగానే భోగి మంటలు వేస్తుంటారు. మకర సంక్రమణము లేదా సంక్రాంతి. సంక్రాంతి అంటే సంక్రమణం. సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయం. సంక్రాంతి నుండి దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సంక్రాంతి ప్రముఖంగా రైతుల పండుగగా మన తెలుగునాట ప్రసిద్ధి చెందిన సంక్రాంతికి సంబంధించి ఒక పురాణగాథ కూడా లేకపోలేదు. వామనావతారమెత్తి బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు పాతాళానికి పంపించి వేశాడన్న ఆగ్రహంతో బలి సూర్యుని సంవత్సరంలో ఆరు మాసాలు బంధించి ఉంచుతాడని, బలిచక్రవర్తి నుంచి విముక్తుడై వచ్చిన సూర్యగమనాన్ని వేడుకగా సంక్రాంతి పండుగ జరుపుకుంటారని కథనం.
గొబ్బిళ్ళు. గోపి అనే పదం నుంచి గొబ్బిళ్ళు అనే పదం వెలువడి ఉంటుందని కొందరి అభిప్రాయం. గోదాదేవి విరచితమైన తిరుప్పావైలో కృష్ణుని గోపికలు గోపియాలో అని గాన నృత్యాలతో కొలుస్తారు. గోపికలు చేసే ఈ నృత్యాలే కాలక్రమేణా గొబ్బి నృత్యాలుగా ప్రాచుర్యం చెంది ఉండవచ్చు. గొబ్బి అంటే మరో అర్థం నమస్కారం. గోపికలు శ్రీకృష్ణుని కొరకు పాడినట్టుగానే అన్నమయ్య కూడా కొలను దోపరికి గొబ్బియ్యలో, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో అంటూ గొబ్బి పాటలతో స్వామివారి కీర్తిని స్మరిస్తూ నమస్కారాలు సమర్పించాడు. గోమయేనచ గాంకృత్య తథా గోవర్ధనం శుభం గోపాలం పూజయేన్నిత్యం శ్రద్ధయా కురునందన. ధనుర్మాస నియమాలననుసరించి మూడు గొబ్బిళ్లను, ఒకటి కృష్ణుడికి, రెండవది గోమాతకి, మూడవది గోవర్ధనగిరికి సంకేతాలుగా చేసి ముగ్గులలో ఉంచి వాటిపై గుమ్మడి పువ్వుల నుంచి పూజిస్తారు. చివరగా నెల రోజుల పాటు పెట్టిన గొబ్బిళ్లను పిడకలుగా చేసి భోగి మంటలో వేసి యజ్ఞపురుషునికి సమర్పిస్తారు. ధర్మ ధనుర్మాస ప్రారంభం నుంచి మకర సంక్రమణ వరకు ప్రతిరోజు కన్యలు ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్ది అందు గోమయంతో చేసిన గొబ్బిళ్లను ఉంచి వాటి చుట్టూ తిరుగుతూ చామంతి పువ్వు వంటి చెల్లెల్నియ్యవే, తామర పువ్వు వంటి తమ్ముణ్ణియ్యవే, మొగిలి పువ్వు వంటి మొగుణ్ణియ్యవే అంటూ పాటలు పాడి నృత్యాలు చేయటం మన తెలుగునాట నేటికీ ఆనవాయితీ. ముగ్గులు. ఇక సంక్రాంతి అనగా తెలుగు ఆడపడుచులకు గుర్తుకు వచ్చేది ముత్యాల ముగ్గులు, రత్నాల రంగవల్లులు. ఇంటి ఆవరణలో ప్రతిరోజు కనిపించే ముగ్గులకు సంక్రాంతి సందర్భంగా వేసే ముగ్గులకు తేడా ఉంది. ఈ మాసంలో వేసే ముగ్గులు సందర్భానుసారంగా ఉండి పండగ ప్రాముఖ్యాన్ని చెప్పకనే చెబుతాయి. ధనుర్మాసంలో గుచ్చెబంధం ముగ్గును, దానికి ఇరువైపులా పాములను వేస్తారు.
గుచ్చెబంధం సూర్యుని రథచక్రాన్ని సూచిస్తే సర్పాలు సూర్యునితో పాటు సంచరించే గుణాలు మహాపద్ముడు కర్కోటకుడికి సంకేతాలు. ముగ్గులలో వేసే రంగులలో ఎక్కువగా తెలుపు, ఎరుపు, పసుపు రంగులు ఉంటాయి. ఈ మూడు రంగులు మనలోని సత్వరజస్తమో గుణాలకు ప్రతీకలు. కనుమ సంక్రాంతి మూడు రోజులలో చివరి రోజు కనుమ పండగ. పంటలు చేతికి వచ్చి ఆనందంతో ఉన్న రైతు తనకు తోడు నీడగా నిలిచి వ్యవసాయంలో పాటుపడిన పశువులను కడిగి అలంకరించి ఈరోజు పూజించి తన కృతజ్ఞతను తెలుపుకుంటాడు. సంక్రాంతికి కొత్త అల్లుళ్లను కూతుర్లని పండగకి పిలవటం, బొమ్మల కొలువులు, భోగిపళ్ళ పేరంటాలు, గాలిపటాలు ఎగరవేయటం, కోడి పందాలు, జల్లికట్టు, పోట్లగిత్తల పోటీలు, హరిలో రంగ హరి అంటూ హరిదాసులు, గంగిరెద్దుల ఆట, పిట్టల దొర, బుడబుక్కలవాడు, ఇలా అనేక సంబరాలు సం సంక్రాంతికే వన్నె తెస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.